అందరికీ నమస్కారం. మనుచరిత్ర నుంచి పద్యపంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వరణా, అసి అని రెండు నదులుంటాయి. ఆ నదుల ప్రదేశం కాబట్టి కాశీని వారణాసి అంటారు. వరణా నది ఒడ్డున అరుణాస్పదపురం అనే ఒక ఊరుంటుంది. ఆ ఊరిలో ప్రవరుడు అనే ఒక విప్రవరుడుంటాడు. అతనిని గురించి కవి ఇలా చెప్తాడు. ఆపురి బాయకుండు మకరాంక శశాంక మనోజ్ఞమూర్తి భాషాపరశేషభోగి వివిధాధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరతంత్రుడు అంబురుహ గర్భకులాభరణంబు అనారత అధ్యాపన తత్పరుండు ప్రవరాఖ్యుడు అలేఖ్యతనో విలాసుడై. బ్రాహ్మణ వంశానికి అలంకారభూతుడైన ఆ ప్రవరుడు నిత్యము యజ్ఞయాగాదులు చేసుకుంటూ శిష్యులకు వేదాధ్యయనం చేయిస్తూ ఉంటాడు. అతిథులకు అభ్యాగతులకు సేవలు అందిస్తూ ఉంటాడు. కానీ అతనికి ఒక ఆశయముంది. భారతదేశంలో ఉన్న పుణ్య నదీ నదాలను, పుణ్యక్షేత్రాలను సేవించాలి అని. కానీ తన బాధ్యతల వల్ల తన ఆశయం నెరవేరదు. ఒకసారి వాళ్ళ ఇంటికి ఒక సిద్ధుడు వస్తాడు. ఆ సిద్ధునకు అతిథి మర్యాదలన్నీ అయిపోయాక, మహాత్మా, మీరు ఏ ఏ ప్రదేశాలు చూశారు, అక్కడ వింతలు విశేషాలేంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ సిద్ధుడు ఇలా చెప్తాడు. ఓ చతురాస్యవంశ కలశోదధి పూర్ణ శశాంక తీర్థయాత్రాచరణశీలినై జనపదంబులు పుణ్య నదీ నదంబులున్ చూచితి అందునందుగల చోద్యములన్ కనుగొంటి ఆ పటీరాచల పశ్చిమాచల హిమాచల పూర్వ దిశాచలంబుగన్. ఓ బ్రాహ్మణోత్తమ, తీర్థయాత్ర కోసం బయలుదేరి అనేక గ్రామాలు చూశాను, పుణ్య నదీ నదాలను చూశాను, అక్కడ ఉన్న వింతలు విశేషాలు కళ్ళారా చూశాను.
ఒకటేమిటి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అన్ని ప్రాంతాలలో ఉన్న అన్ని ప్రదేశాలను, వింతలను, విశేషాలను చూసి తెలుసుకున్నాను అని ఆ సిద్ధుడు చెప్తాడు. సిద్ధుడు అలా చెప్పగానే ప్రవరునికి నవ్వు వస్తుంది. అద్దిరయ్యా, ఇవన్నీ తిరిగి చూడాలి అంటే ఏండ్లు పూండ్లు పడుతుంది. నీ ముఖం చూస్తే పాలుగారే వయస్సు అని తెలుస్తూనే ఉంది. ఇవన్నీ నిజంగా నీవు చూశావా అని అడిగితే అప్పుడు సిద్ధుడంటాడు, నీకు అలాంటి సందేహం కలగడం సమంజసమే, కానీ నా దగ్గర వాయువేగ మనోవేగాలను మించి తీసుకొని వెళ్ళగలిగిన పాదలేపం అనే పసరు ఉంది. ఆ పసరును పాదాలకు పూసుకొని మనస్సులో ఏ ప్రదేశాన్ని సంకల్పించుకుంటామో కళ్ళు తెరిచి చూసేలోగా ఆ ప్రదేశానికి చేరుకుంటాము అని చెప్తాడు. అప్పుడు ప్రవరునికి ఆశ కలుగుతుంది, తన ఆశయం నెరవేరే సమయం వచ్చింది అని. ప్రవరుడు ఇలా ఆలోచిస్తూ ఉండగానే సిద్ధుడు అది ఇది అని ఏమీ చెప్పకుండానే ప్రవరుని పాదాలకు ఆ పాదలేపం పూసి వెళ్ళిపోతాడు. ప్రవరునికి ఎప్పటి నుండో హిమాలయ పర్వతాలను చూడాలని ఉంటుంది. వెంటనే హిమాలయాలు అని స్మరిస్తాడు. హిమాలయ పర్వతాలకు చేరుకుంటాడు. అక్కడ ప్రవరుడు ఏం చూశాడో కవి ఒక పద్యంలో అద్భుతంగా చెప్పాడు. అటజని కాంచె భూమి సురుడు అంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహులుఠద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిఫుల్ల కలాప కలాపి జాలం కటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలమున్. ఆకాశాన్ని తాకే పర్వత శిఖరాల నుంచి కిందికి దూకే గంగానది, ఆ గంగానది తరంగాలు మద్దెల మోతల్లాగా వినిపిస్తూ ఉంటే నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి, నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి, ఏనుగులు చెట్లను తొండాలతో ఊపుతున్నాయి. ఇలాంటి ప్రసన్న గంభీరమైన ఆ ప్రదేశాలను చూశాడు ప్రవరుడు. పార్వతీదేవి తపస్సు చేసిన చోటు, మునుల ఆశ్రమాలు, ఇంకా పవిత్రమైన ప్రదేశాలు ఎన్నో చూసి ఆకాశం వైపు చూశాడు. సూర్యుడు నడినెత్తి మీదికి వచ్చాడు. అయ్యో, ఇంటి దగ్గర నా కోసం ఎంతోమంది ఎదురు చూస్తుంటారు, అతిథులు అభ్యాగతులు, మళ్ళీ ఇవన్నీ ఇంకొక రోజు వచ్చి చూడవచ్చు అని అరుణాస్పదపురం అని సంకల్పించుకుంటాడు. కానీ అక్కడే ఉంటాడు.
కారణం, అతను నీళ్లలో తిరిగాడు కాబట్టి కాళ్లకు ఉన్న పాదలేపం కరిగిపోతుంది. అయ్యో, పాదలేపం కరిగిపోయింది, నేను ఇంటికి ఎలా వెళ్ళాలి అని బాధపడతాడు. దయలేని దైవమా, నన్ను తీసుకొచ్చి మిన్నులు పడ్డచోట పడవేశావా? ఎక్కడి అరుణాస్పదపురము, ఎక్కడి హిమాలయ పర్వతము, దారి చెప్పే మనిషి కూడా ఇక్కడ లేడే, ఎలా ఇల్లు చేరుకోవాలి అని బాధపడుతూ ఎవరైనా వ్యక్తులు కనిపిస్తారేమో అని వెతుకుతూ ఉంటాడు. తన పరిస్థితిని చూసి తనలో తానే దిగులు పడుతూ ఇలా అనుకుంటాడు ప్రవరుడు. అకలంకౌషధ సత్వము తెలియ మాయా ద్వారక అవంతి కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగములు నే సేవింపక ఉద్దండ గండక వేదండ వరాహ వాహరిపు ఖడ్గ వ్యాఘ్రము ఇమ్మంచు కొండకు రాజల్లునే బుద్ధి జాడ్య జనితోన్మాదుల్ కదా శ్రోత్రియుల్. నేను చూడాలనుకుంటే ఎన్ని పుణ్యక్షేత్రాలు లేవు, వాటన్నిటినీ చూడకుండా భయంకరమైన క్రూర మృగాలతో ఉన్న ఈ అరణ్య ప్రాంతానికి ఎవరైనా వస్తారా, నేను తప్ప అని చెప్పి తనను తాను నిందించుకుంటాడు ప్రవరుడు. అలాంటి సమయంలో అతనికి ఒక కర్పూరపు విడెం వాసన వస్తుంది. ఇది ఇక్కడ ఎవరైనా మనుషులుంటేనే ఈ వాసన వస్తుంది అని ఆ వాసనను అనుసరించి ఆ కొండలోయలో ముందుకు వెళ్తాడు. అక్కడ ఒక అందమైన మేడ, మేడ ముందు చలువరాతి వేదిక, ఆ వేదిక మీద ఒక అందమైన యువతి కూర్చుని వీణ మీటిస్తూ ఉంటుంది. ప్రవరుడు అక్కడికి వెళ్ళి ఆమెను ఇలా అడుగుతాడు. యౌవత వీవు భీత హరిణేక్షణ ఒంటి చెరించదు ఓటలేకివ్వన భూమి భూసురుడ నే ప్రవరాఖ్యుడ త్రోవ తప్పితిన్ క్రూవున ఇన్నగాగ్రమున కుంచనుదెంచి పురంబు చేద ఇంకెవ్విధిగాంతు తెల్పగదవే తెరువెద్ది శుభంబు నీకగున్. అమ్మా, నీవు ఎవరు? భయం లేకుండా ఇక్కడ ఒంటరిగా ఉన్నావు. నేను బ్రాహ్మణుడను, నా పేరు ప్రవరుడు, దారి తప్పి వచ్చాను.
కొవ్వు చేత ఈ కొండ ప్రాంతానికి వచ్చాను, ఇంటికి చేరే దారి చూపించి నీకు శుభం, దారి చూపిస్తే నీకు శుభం కలుగుతుంది అని తన బ్రాహ్మణ స్వభావం ప్రకారంగా శుభం నీకు కలుగుతుంది అని ఆశీస్సులు కూడా ఇస్తాడు ప్రవరుడు. ధన్యవాదాలు.